పొగరు.
Hold your tongue.
ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు.
మనల్ని అందంగా, ఆకర్షణీయంగా కనిపించేలా చేసేది చర్మమే. కానీ కొంతమంది చర్మంపై బొల్లి మచ్చలతో ఇబ్బంది పడుతుంటారు. నిజానికి ఇందులో ఎలాంటి సమస్య లేదు. మచ్చలపై దురద, మంట వంటి నొప్పి ఉండదు. కానీ తాము అందవిహీనంగా ఉన్నామనే భావనతో బాధపడుతుంటారు. అసలు ఈ బొల్లి ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, దీనికి ఎలాంటి చికిత్సలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం.
వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
బొల్లి మచ్చలకు కారణాలు. ఆధునిక వైద్య రంగం ఎంతగానో అభివృద్ధి చెందినప్పటికీ ఇప్పటివరకు బొల్లి మచ్చలు రావడానికి గల స్పష్టమైన కారణాలను వైద్యులు ఇప్పటికీ కనుగొనలేకపోయారు. ఇది ఎందుకొస్తుందనేందుకు స్పష్టమైన కారణాలు లేకపోయినా పలు అంశాలు ఈ సమస్యకు కారణమవుతాయని నిపుణులు అంటున్నారు. రోగనిరోధక వ్యవస్థపై దాడి. మన రోగనిరోధక వ్యవస్థ పొరపాటున మన మీదే దాడి చేయటం వల్ల బొల్లి మచ్చలు వస్తున్నట్టు చర్మ సుఖవ్యాధుల నిపుణులు అంటున్నారు. చర్మంపై పొరలో మెలనోసైట్ కణాలుంటాయి. ఇవి మెలనిన్ అనే వర్ణద్రవ్యాన్ని ఉత్పత్తి చేయటం ద్వారా చర్మానికి రంగును తెచ్చిపెడతాయి. వీటి మీద రోగనిరోధక వ్యవస్థ పొరపాటున దాడి చేసినప్పుడు అవి నాశనమవుతాయి. దీంతో రంగు ఉత్పత్తి తగ్గిపోయి చర్మం పాలిపోయినట్టు అవుతుంది. అక్కడ తెల్లగా, లేత గులాబీ రంగులో మచ్చలు ఏర్పడతాయి. దీన్నే బొల్లి, విటిలిగో అని పిలుస్తారు. వంశపారంపర్యంగా కూడా బొల్లి మచ్చలు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. జన్యుపరమైన కారణాలు. తీవ్రమైన ఒత్తిడి బొల్లి మచ్చలు ఏర్పడడానికి లేదా దానిని మరింత తీవ్రతరం చేయడానికి కారణమవుతుందని చెబుతున్నారు. కొన్ని ఇన్ఫెక్షన్లు, గాయాలు లేదా రసాయనాలకు గురికావడం వంటి ఇతర కారణాలు కూడా బొల్లికి దోహదపడతాయని నిపుణులు చెబుతున్నారు. సూర్యరశ్మికి గురికావడం వల్ల కూడా బొల్లి మచ్చలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అతినీల లోహిత యూవీ కిరణాలు మెలనోసైట్ కణాలను దెబ్బతీస్తాయని, దీనివల్ల విటిలిగో వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. సూర్యరశ్మికి ఎక్కువగా గురయ్యే పిల్లలలో బొల్లి మచ్చలు ఏర్పడే అవకాశం రెండు రెట్లు ఎక్కువని కనుగొన్నారు. తల, మెడ ప్రాంతాలలో సూర్యరశ్మికి గురయ్యే పిల్లలలో ఈ ప్రభావం ఎక్కువగా కనిపించినట్లు నివేదించారు.
బొల్లి మచ్చలు లక్షణాలు. చర్మం రంగును కోల్పోవడం వల్ల ఏర్పడే తెల్లటి మచ్చలు బొల్లి సమస్యకు ప్రధాన లక్షణం. ఈ మచ్చలు వివిధ పరిమాణాలు, ఆకారాలలో ఉంటాయి. కొంతమందిలో జుట్టు, కనుబొమ్మలు, వెంట్రుకల వంటి శరీరంలోని ఇతర ప్రాంతాలలో కూడా ఈ మచ్చలు ఏర్పడతాయి. ఎవరికి వస్తుంది? ఈ సమస్య ఎవరికైనా ఏ వయసులోనైనా రావచ్చని అంటున్నారు. సాధారణంగా ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఈ సమస్య బయటపడుతుంటుందని, చిన్న వయసులో బొల్లి వస్తే త్వరగా విస్తరిస్తుందని, తీవ్రంగానూ ఉంటుందంటున్నారు. మధ్య వయసులో, పెద్ద వయసులో మొదలైతే అంత తీవ్రంగా ఉండదని, చికిత్సకు బాగా స్పందిస్తుందని చెబుతున్నారు. అలాగే డయాబెటిస్, ల్యూపస్, అనుసంధాన కణజాల సమస్యల వంటి ఆటోఇమ్యూన్ జబ్బులు గలవారికి బొల్లి వచ్చే ముప్పు ఎక్కువంటున్నారు. బొల్లి మచ్చలు రకాలు. బొల్లి మచ్చలు శరీరంలో ఎక్కడైనా రావచ్చంటున్నారు. కొందరికి ఏదో భాగంలో ఏదో ఒక చోట వస్తుంటాయి. దీనిని లోకలైజ్డ్ అంటారు. కొందరికి ఒళ్లంతా రావొచ్చు. ఈ పరిస్థితిని వల్గారిస్ అంటారు. కొందరికి శరీరంలో ఒక వైపుననే, అంటే ఒక చేయి, ముఖం, ఛాతీలో ఏదో ఒకవైపో కనిపించొచ్చని. దీనిని సెగ్మెంటల్ అంటారంటున్నారు. కొందరికి కేవలం వేలి చివర్లు, పెదవుల చివర్లు, ముక్కు కొసలు, రెప్పల చివరల్లో రావొచ్చని. ఈ పరిస్థితిని యాక్రోఫేషియల్ అంటారని చెబుతున్నారు. చికిత్స ఎలా? బొల్లి గలవారికి ఆత్మవిశ్వాసాన్ని కల్పించటం ముఖ్యమని, ఇందుకు కౌన్సెలింగ్ ఉపయోగపడుతుందని అంటున్నారు నిపుణులు. ఈ సమస్యతో బాధపడుతున్న వారికి భరోసా ఇవ్వటం మేలు చేస్తుందంటున్నారు. చాలా వరకు మచ్చలు తగ్గుతాయని, ఒకవేళ మచ్చలు తగ్గకుండా క్రమంగా పెరుగుతున్నట్టయితే చికిత్స అవసరమవుతుందంటున్నారు. అలాగే బొల్లి ఉన్న వారికి విటమిన్లు ఏ, డి, ఈ మేలు చేస్తాయని, ఇవి యాంటీఆక్సిడెంట్లుగా పనిచేస్తూ రోగనిరోధక శక్తి గతి తప్పకుండా చూస్తాయంటున్నారు. మందులతో తగ్గకుండా మచ్చ స్థిరంగా ఉంటున్నప్పుడు శస్త్రచికిత్సలు ఉపయోగపడతాయంటున్నారు. కాబట్టి బొల్లి మచ్చలు కనిపించినప్పుడు వైద్యులను సంప్రదించి వారి సూచనలు పాటిస్తే ఫలితం ఉంటుందంటున్నారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.